హాయ్ అండి, ఈరోజు మనము మెంతి కూరతో కాబూలి శనగల కర్రీ చేసుకుందాము. మెంతికూర కాబూలి శనగల కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, మెంతికూర, కాబూలి శనగలు, అల్లం వెల్లుల్లి, కారం, టమోటో, పసుపు, చెక్క, లవంగ, ఇలాచి, ఉల్లిపాయ, పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు, సాల్ట్. మనం మెంతికూర కాబూలి శనగల కర్రీకి చూడండి ఎండు కొబ్బరి ఫ్రై చేసుకుందాము. ఎండు కొబ్బరి కొద్దిగా వేగనిద్దాము. ఎండు కొబ్బరి బాగా కొద్దిగా వేయించడం వల్ల బాగా ఫ్రై అయిపోతుంది కదా, చాలా బాగుంటుంది. పల్లీలు కొద్దిగా ఫ్రై కానిద్దాము. చూడండి, బాగా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవడం వల్ల ఎండు కొబ్బరి పల్లీలు బాగా గుల్లగా అయ్యి బాగా పొడి పొడిగా మసాలా అనేది బాగా అవుతుందన్నమాట. చూడండి, రెండు ఫ్రై అవుతున్నాయి కదా బాగా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం అందులోనే చెక్క, లవంగం, ఒక ఇలాచి వేసుకున్నాను నేనైతే. ఫ్రై కానిద్దాము. ఇవి సన్నని మంట మీద ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. నేనైతే ఎటువంటి మసాలాలు వాడకుండా ఇంట్లోనే తయారు చేసుకుని వేసుకుంటున్నాను కదా. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా ధనియాలు వేయించుకుందాం. ఫస్ట్లో ధనియాలు వేయడం వల్ల మాడిపోతాయి కదా, పల్లీలు కొబ్బరి అయితే మాడిపోవు అనేసి వేసాను నేనైతే. చూడండి, ఇప్పుడు ధనియాలు అన్నీ కలిపి ధనియాలు, చెక్క, లవంగము, ఇలాచి, ఎండు కొబ్బరి, పల్లీలు అలా ద్వారగా వేయించుకుంటే చాలా బాగుంటాయి, మాడిపోకుండా. మనం చూసుకుంటూ అలే కలుపుతూనే ఉంటే చాలా బాగుంటాయి. చూడండి, ప్లేట్లోకి తీసేసుకున్నాను నేనైతే. మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనము కాబూలు శనగల మెంతికూర కర్రీకి స్టవ్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఫ్రై అయ్యేదాకా, మెత్తబడేదాకా అలా కలుపుతున్నాము.
చూడండి, ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో మెంతాకు మట్టి లేకుండా కడుక్కున్నాను చూడండి. ఇప్పుడు మనం అందులో వేసేసుకుందాము. టమాటా ముక్కలు మెంతికూర బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అవుతుంది కదా చూడండి, ఒకసారి కలుపుకుంటా ఉంటే ఆకు అనేది తొందరగా మెత్తబడిపోతుంది టమాటాలో వచ్చే నీళ్ళతోనే. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. టమాటాలు మెంతాకు చూడండి, టమాటా నీళ్ళల్లోనే బాగా మెంతాకు మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి బాగా కలుపుకుందాము. అందులోనే రుచికి తగినంత సాల్ట్, తగినంత కారం, అందులోనే చిటికెడు పసుపు వేసుకున్నాం కదా. ఒకసారి కలుపుకుందాము. టమాటా మెంతాకులకి ఇవన్నీ కారం ఉప్పు వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం నేనైతే శనగలు కాబూలి శనగలను ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. చూడండి, బాగా ఉడికిపోయినాయి. ఇలా మనము పట్టుకొని చూస్తే చూడండి, అలా మెత్తగా ఉడికిపోతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అందులో మెంతాకు టమోటా మసాలా వేసుకున్నాం కదా, ఉప్పు కారము గన, అందులో ఈ ఉడకబెట్టిన శనగలు కూడా వేసేసుకుందాము. చూడండి, వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. కూర తొందరగా అయిపోతుందండి. మనం శనగలు ఉడకబెట్టుకున్నాము, టమోటా మెంతాకు ఆల్రెడీగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, ఒకసారి కలుపుకున్నాం కదా. చూడండి, ఉడికిందా లేదని చూసాను, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న పౌడర్ వేసుకుందాం. ఆ పౌడర్ వేయడం వల్ల మంచి స్మెల్, మంచి టేస్ట్గానే ఉంటుంది. చూడండి, పౌడర్ వేసాం కదా, పల్లీలు ధనియాలు గన ఈ పౌడర్ అంతా శనగలు మెంతాకు టమాటాకు బాగా పట్టుకుంటుంది, చిక్కదనంగానే వస్తుంది కూర. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. దోశలేకి రైస్లేకి కొద్దిగా వాటర్ ఉంటే మనము కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఆల్రెడీ అన్నీ ఉడకబెట్టుకునేవే కదా. ఇప్పుడు ఒకసారి మనం కలుపుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే, చాలా టేస్ట్గా గానే ఉంటుంది. ఈ మసాలా వేయడం వల్ల మనం మిక్సీకి పట్టుకున్నాం కదా అన్నీ ఇంట్లోనే. ఇప్పుడు మనం కొద్దిగా అంత కొత్తిమీర వేసుకుందాము. స్మెల్ అయితే అదిరిపోయిందండి, బాగా వచ్చింది.
mentikoorakaboolisenagalucurry చాలా బాగా వచ్చింది. చపాతీ లేకైనా, రైస్ లేకైనా, దోశ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ mentikoorakaboolisenagalucurry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.